Please do subscribe to Prajabheri News Channel.
కొంచెం గట్టిగా కూడా మైక్ వినబడేటట్టు. మీరు వెళ్ళకూడదు.
Please
అందరికీ నమస్కారం. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైనటువంటి మేము జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు నుండి మరి జెండా బాలాజీ గుడిలో బ్రహ్మోత్సవాల సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా కార్యక్రమాలని అని రోజు ఈ రోజు నుండి పద్దెనిమిది తారీఖు వరకు కార్యక్రమాలను మేము భజన రూపంలో మరి తెలియజేస్తున్నాము. ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం మరి విజయవంతం చేయవలసిందిగా కోరుచు, ప్రతి మరి ఇదే కాకుండా మా తెలంగాణ సాంస్కృతిక సారథి తరపున పల్లె పల్లెన, గ్రామ గ్రామాన మరి ఏ కార్యక్రమం ఉన్నా కానీ, ఏ సీజన్ ఉన్నా కానీ పరిసరాల పరిశుభ్ర శుభ్రత పైన, అదేవిధంగా సీజనల్ వ్యాధుల పైన, సీజనల్ డిజీజ్ పైన, ప్రతి ఒక్కటి పరిసరాల పరిశుభ్రత పైన, వాటన్నిటిపైన మేము అవగాహన చేస్తాము. పాటల ద్వారా, ఆటల ద్వారా, అదేవిధంగా మరి వీధి నాటకాల ద్వారా కూడా మేము మా ప్రజల్లో అవగాహన కల్ కల్పిస్తూ కల్పించడం జరుగుతుంది. కాబట్టి మా టీం అందరం అందరం కలిసి సారథి బృందం మరి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఈ విధంగా మేము మా డ్యూటీ నిర్ నిర్వర్తిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రజాభేరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా దేవాదాయ శాఖ వారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి మరియు మా డిపిఆర్ఓ గారికి అందరికీ కృతజ్ఞతలు. మా సారథి బృందం తరఫున కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం తిలకిస్తున్నటువంటి ప్రేక్షకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంతే అంట. ఆగు జర ఆగు. అయ్యో హుషారయ్యామా? తీసుకుంటా అక్క అయితే.
ఇది తక్కువ ఉంది, అన్ని పోస్టులు ఒకటి, ఏదైనా ఒకటి తక్కువ వస్తుంది.